నమస్తే అండి, welcome back to our channel. ఈ వీడియోలో వారాహిదేవి అమ్మవారికి ప్రత్యేకమైన దీపం అనేది ఒక్కొక్క రోజు మనం వెలిగించుకుంటూ వస్తున్నాం కదా. అసలు ఏ ఏ దీపాలు వెలిగించవచ్చు, అలాగే ముఖ్యంగా దుర్గాదేవి గురించి కూడా ఈ వీడియోలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయబోతున్నాండి. స్కిప్ చేయకుండా చూడండి. ఇలా దీపాల గురించి అసలు ఏ ఏ దీపాలు అనేవి ముందుగా చెప్తే మేము ఏదైనా అరేంజ్ చేసుకోవడానికి అవుతుంది. మీరు వన్ డే ముందు పెడుతున్నారు కాబట్టి వీడియో కొన్ని కొన్ని వస్తువులు దొరకట్లేదండి. ఒకసారి ఏవేవే దీపాలు మాకు ముందుగా తెలిస్తే అవి తెచ్చిపెట్టుకుంటామని అంటున్నారు. సో అలా ఇన్ఫర్మేషన్ ఏదైనా యూజ్ అవుతుందని చెప్పి వీడియోని షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను చూపించే దీపాల్లో మీరు ఏది పెట్టుకోగలిగితే అది పెట్టుకోండి. అయితే ఓవరాల్గా తొమ్మిది రోజుల్లో మనకి ఆల్రెడీ నేను నాలుగు రోజులు వీడియోలు అయితే షేర్ చేస్తున్నాను. మరి పంచమి అనేది మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. వారాహి పంచమి, అమ్మవారి పేరు కూడా పంచమి అని, మరి అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు కూడా. మరి అటువంటి ఆ రోజు చేసుకునే పూజా విధానాన్ని అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియోలో మాత్రం నేను అసలు ఏ దీపాలు వెలిగించుకోవచ్చు, కలిగే ఫలితాలు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా వచ్చేసి మనము అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకుంటున్నాం. కొంతమంది మొదటి మూడు రోజులు లేకపోతే ఇప్పటి నుంచి మొదలుపెట్టి చివరి రోజుల వరకు కూడా అలా చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క దీపం అనేది వెలిగిస్తూ ఉన్నాము. ఇక్కడ నేను చూపించింది పంచగవ్య దీపం. ఇది మొదటి రోజు పూజా విధానంలో వెలిగించాం. పంచగవ్యాలు అనేవి గోక్షీరం, గోగ్రతం, గోదది, గోమూత్రం, గోమయం. అంటే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఆవు మూత్రం, ఆవు పేడ, ఇలా ఆవు నుంచి వచ్చిన ఐదింటిని కలిపి మనం ఈ పంచగవ్యాన్ని తయారు చేసి మనకు అమ్ముతూ ఉంటారు. చాలా ఇది పవిత్రమైనదిగా చెప్తాం. అందుకనే ఈ పంచగవ్య దీపాన్ని వారాహిదేవి నవరాత్రుల్లో ఒక్క రోజైనా వెలిగించుకోవాలి అని చెప్తారు. ఇక రెండవది ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం అని అంటాము. ఇది అందరికీ తెలిసిందే. లక్ష్మీదేవికి ఈ ఉప్పు దీపాన్ని ప్రత్యేకంగా వెలిగించుకుంటూ ఉంటాం. మరి వారాహిదేవి నవరాత్రుల్లో మన ఆర్థిక వృద్ధి పెరగాలని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకొని అప్పుల బాధలు ఏదైనా ఉన్నా తొలగిపోవాలని ఈ ఉప్పు దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఆల్రెడీ ఇది రెండో రోజు నేను శుక్రవారం వచ్చేప్పుడు చూపించాను. మళ్ళీ రాబోయే మంగళవారం షష్ఠి తిథి అప్పుడు, అలాగే శుక్రవారం నవమి తిథి, వారాహి నవరాత్రులు చివరి రోజు, ఈ మంగళ శుక్రవారాల్లో కూడా మీరు ఉప్పు దీపాన్ని మళ్ళీ కావాలంటే వెలిగించుకోవచ్చు. ఆల్రెడీ ఒకవేళ మీరు వెలిగించని వారైతే, అంటే ఇంతవరకు మాకు తెలియదు, మేము వెలిగించుకోలేదనుకుంటే మళ్ళీ కూడా వెలిగించుకోవచ్చు. వెలిగించిన వారైనా వెలిగించవచ్చు. కాబట్టి ఉప్పు దీపానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. ఇక మూడవది తమలపాకు దీపం. ఇది నేను మూడవ రోజు పూజా విధానంలో షేర్ చేశాను. ఎందుకనంటే తమలపాకుని నాగవల్లి దళం అని అంటారు. తమలపాకు కాడలో పార్వతీదేవి, మధ్యలో సరస్వతీదేవి, ఆకు మొదట్లో అంటే ఆ చివర ఉంటుంది కదా కొనలాగా, అక్కడ మనకి లక్ష్మీదేవి ఉంటారట. అంటే ముగ్గురు అమ్మలను కూడా పూజించినట్టు ఉంటుందని చెప్పి తమలపాకుని అందుకనే శుభకార్యాలకు కూడా వాడుతూ ఉంటాము, దీపాలకు కూడా వాడుతూ ఉంటాం. తమలపాకుకి అంత ప్రాధాన్యత ఉంటుంది. పిండి దీపాలు కూడా హ్యాపీగా వెలిగించుకోవచ్చండి. ఇది చాలామంది అడుగుతున్నారు పిండి దీపాలు వెలిగించచ్చా అని. పిండి దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. ఇక నిమ్మకాయల మాల మీ అందరికీ తెలిసిందే, నిమ్మకాయల మాల ఎప్పుడెప్పుడు వేయాలి అనేది. ఈ నిమ్మకాయల వేల మాలని ఎప్పుడైనా వారాహి అమ్మవారికి వేసుకోవచ్చు. అయితే నిమ్మకాయ దీపాన్ని కూడా పెట్టుకోవచ్చండి. ఉగ్రరూపంగా ఉంటారు అమ్మవారు అనుకున్న వాళ్ళకి నిమ్మకాయలు మనం వేస్తూ ఉంటాం కదా. అయితే రూపం అమ్మవారిది అదే, కానీ అమ్మవారు శాంతమూర్తి కాబట్టి మనం మాలగా వేసుకోవచ్చు ఈ నిమ్మకాయల్ని. అలాగే ఈ నిమ్మకాయల్ని రసమంతా పిండేసి నిమ్మకాయ డెప్పల్ని ఇలా తిరగేసి మీరు దీపాన్ని కూడా పెట్టుకోవచ్చు. నేను ముందు ముందు వీడియోస్లో ఇవన్నీ షేర్ చేస్తాను, కానీ ఈలోపు మేము అరేంజ్ చేసుకుంటాము అన్నారని ఒకసారి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఈ నిమ్మకాయలకి మాల పెట్టే వాళ్ళ మాలగా వేస్తారు, లేదంటే నిమ్మకాయ దీపాన్ని కూడా పెట్టుకోవచ్చు. మరి మాలగా వేసిన నిమ్మకాయలు అయితే కనుక రసం తీసి ఇంట్లో వాళ్ళు తాగొచ్చు, అనారోగ్య సమస్యలు ఏదైనా ఉన్నా పోతాయి అంటారు. ఒక మూడు నిమ్మకాయల్ని గుచ్చి వెహికల్స్కి వాటికి కట్టచ్చు. అలాగే ఇంట్లో సింహద్వారానికి బయట వైపు కట్టుకోవచ్చు. ఒక నిమ్మకాయని తీసి పూజ చేసి నిమ్మకాయని బీరువాలో పెట్టుకోవచ్చు కొంచెం డ్రై అయ్యే వరకు. ఏవి చేసినా అవి డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇక ఆషాఢ మాసం అంటేనే ఆడవాళ్ళందరికీ కూడా అతి ముఖ్యమైనది గోరింటాకు. ఈ గోరింటాకుతో అమ్మవారికి అర్చన చూపించిన తర్వాత చాలామంది మేము కూడా తెచ్చుకుని అమ్మవారికి చేసుకొని చేతులకు పెట్టుకుంటున్నామండి అని అంటున్నారు. అది చాలా మంచిది, శుభం కలుగుతుంది, ముత్తైదుతనం కదండి. మరి అలాగే అమ్మవారికి హారతి కూడా ఇవ్వచ్చు, లేకపోతే దీపం పెట్టచ్చు. ఒక ఆ ప్లేట్లో ఈ గోరింటాకంతా పెట్టేసి పంచవత్తులు వేసి అమ్మవారికి ఈ గోరింటాకుతో అమ్మవారికి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఇక నెక్స్ట్ బెల్లం దీపం నాలుగో రోజు పూజా విధానం నేను షేర్ చేస్తున్నాను. సంపదల్ని కలగచేస్తుంది అని అంటారు బెల్లం. ఎంత తీయగా ఉంటుందో మనకొచ్చే ఫలితం కూడా అంతే అద్భుతంగా ఉంటుందని చెప్తారు. అమ్మవారికి బెల్లంతో చేసిన పానకం ఇష్టం కనుక అదే బెల్లాన్ని దీపంగా మలిచి ఈ విధంగా దీపారాధన చేసుకుంటున్నాం అన్నమాట. సంపదలు కలుగుతాయి అని నమ్ముతాము. స్వర్ణ దీపం అంటాం. అంత బంగారం లాంటి భవిష్యత్తు ఉంటుందని, అంతా మనకి బంగారమయంగా అంటే సంపదమయంగా ఉంటుంది అని నమ్ముతాం. ఇక వచ్చింది అందరికీ తెలిసింది కొబ్బరి దీపం. ఈ కొబ్బరికాయని పూర్ణ ఫలంగా చెప్తాం. అంటే పూజల్లో ఏదైనా తెలిసి తెలియక పొరపాట్లు చేస్తున్నా ఆ దోషాలన్నీ పోయి పూర్ణ ఫలితం మనకి రావడానికి అమ్మ అమ్మవారికి కొబ్బరికాయని కొట్టి దాంట్లోనే దీపాన్ని సమర్పిస్తున్నాం అనమాట. పూర్ణ ఫలం అని చెప్తుంటాం కాబట్టి ఈ కొబ్బరికాయని పగలకొట్టి ఒక చిప్పలో పెట్టచ్చు, లేదా రెండు చిప్పల్లో కూడా పెట్టచ్చు. ఇలా అలంకరణ చేసుకొని నువ్వుల నూనె పోసి లేదా ఆవు నెయ్యి పోయగలిగితే ఆవు నెయ్యిని పోసి ఈ విధంగా దీపం పెట్టచ్చు. ఇక కూష్మాండ దీపం, ఇది ఇవాల్టి పూజా విధానాలకు నేను షేర్ చేశానండి. బూడిద గుమ్మడికాయని తీసుకొచ్చి సగానికి కట్ చేసి అలంకరణ చేసి పసుపు కుంకుమలతో ఈ విధంగా మధ్యలో అంతా మధ్యలో అంతా తుడిచేసి కొంచెం ఆ తడి ఉంటుంది కదా తుడిచేసి నూనెని పోసి ఒత్తులు వేసి వెలిగించుకోవడం. దీన్నే మళ్ళీ నేను దీపం కొండెక్కిన తర్వాత ఈ బూడిద గుమ్మడికాయతోనే ఇంటికి దిష్టి తీసుకోవడం అని చెప్పా. అంటే ఎటువంటి చెడు దృష్టి నరఘోష లేకుండా ఈ బూడిద గుమ్మడికాయని మనం వాడుతూ ఉంటాం కదా, దాంట్లోనే అమ్మవారికి సమర్పించి దీపాన్ని మనకి ఎటువంటి నరఘోష లేకుండా చేయమని, వృద్ధి కలగాలని కోరుకుంటున్నాం మన జీవితాల్లో.
సో ఇదొక దీన్ని కుష్మాండ దీపం అంటాము, ఇది కూడా వెలిగించుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి వంటల్లో వాడుకునే తీపి గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయని గౌరీదేవి స్వరూపంగా చెప్తాము. అందుకనే ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు కూడా పెళ్లిళ్ళలో ఈ గుమ్మడికాయని వాడుతూ ఉంటారు. ఏదైనా గౌరీదేవి పూజలు చేస్తున్నప్పుడు కూడా గుమ్మడికాయకి అంత ప్రాముఖ్యత ఉంటుంది. శుభకార్యాల్లో ఎవరికైనా కానీ స్వయంపాక దానాలు ఇవ్వనా ఇవ్వాలన్నా కూడా ఈ కొ ఈ గుమ్మడికాయని ఇస్తూ ఉంటాం. కాబట్టి ఇటువంటి గుమ్మడికాయని తెచ్చుకొని కడుక్కున్న తర్వాత నిండుగా పసుపు రాసి కుంకుమతో అలంకరణ చేసుకుని ఆ తొడిమి ఉంది కదా, అక్కడ ఆ తొడిమిని తీసేసి మీరు కొంచెం జాగ్రత్తగా హోల్ పెట్టుకోగలిగితే చిన్న హోల్ పెట్టుకొని దాంట్లో ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ వేసి దీపాన్ని పెట్టుకోవచ్చు. ఇలా కూడా ఈ గుమ్మడికాయను కూడా వాడుకోవచ్చండి. ఇవి మీకు చిన్న గుమ్మడికాయలు దొరుకుతాయి బుజ్జిగా, అటువంటివి తెచ్చుకొని ఒక దీపాన్ని వెలిగించుకుని ఇవి మళ్ళీ మీరు ఇంట్లో వాడుకునేవి. ఎందుకంటే మనం ధనం పెట్టి కొనుక్కున్నాము, అమ్మవారికి దీపాన్ని సమర్పిస్తున్నాం కాబట్టి అది మనకి మహాప్రసాదం కింద లెక్క. అవి మళ్ళీ మనం వాడుకునే వస్తువులు అయితే కనుక తప్పనిసరిగా వాటిని వృధా చేయకుండా వాడుకునే ప్రయత్నమే చేయండి. అది బెల్లమైనా, పూజలో వాడే బియ్యమైనా, నిమ్మకాయలైనా అటువంటివి మళ్ళీ మనం అమ్మవారికి సమర్పించినవి మహాప్రసాదం కింద లెక్క వాడుకోవాలి. ఇక అలాగే ఆ గుమ్మడికాయతో దీపం పెట్టుకోవచ్చు, దాన్ని మనం ఇంట్లో వాడేసుకోవచ్చు తినటానికి, కూరల్లోకి, వంటల్లోకి. ఇక నెక్స్ట్ వచ్చేసి క్షీరదీపం. అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి పౌర్ణమికి పౌర్ణమికి మనం క్షీరదీపాన్ని వెలిగించుకుంటాం కదా. మరి వారాహిదేవి అమ్మవారిని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి పూజ చేసుకుంటున్నప్పుడు ఈ నవరాత్రుల్లో మంగళ శుక్రవారాలు వచ్చినప్పుడైనా ఒక్కసారైనా సరే అమ్మవారికి ఈ క్షీరదీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ తెల్లని పాలల్లో మనం కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ వేసి ఎర్ర ఒత్తులు వేసి ఈ విధంగా దీపారాధన చేస్తాము. ఈ దీపాలన్నీ కూడా మీరు ఏ రోజైనా వెసులుబాటుగా వెలిగించుకోవచ్చు. అయితే ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క ప్రత్యేకంగా చేస్తున్నప్పుడు పంచమి తిథికి కందదీపం అని అష్టమి రోజు వెలిగిస్తుంటారు. అలాగే శాకాంబరిగా అమ్మవారిని అలంకరణ చేస్తుంటారు. ఇవన్నీ ఒక్కొక్క రోజు చూసుకొని ఆ తిథిని బట్టి మనం దీపాలు వెలిగించుకుంటే ప్రత్యేకమైన ఫలితం అనేది ఉంటుందన్నమాట. కందదీపం ఇది అందరికీ తెలిసిందే. పంచమి రోజు చాలా విశేషం వెలిగించండి, మళ్ళీ అష్టమికి వెలిగించవచ్చు. అంతేకాకుండా ఒకవేళ పదహారు శుక్రవారాలు అమ్మవారికి చేయాలంటే కందదీపాన్ని ఎక్కువ వెలిగించుకుంటూ ఉంటారు. భూమిలో పండేది కాబట్టి ఈ దీపం అమ్మవారికి చాలా ఇష్టమని చెప్తారు. కాబట్టి కందం తప్పనిసరిగా తెచ్చుకోండి. పెద్ద కందం తెచ్చుకుంటే ముక్కలుగా కట్ చేసి దాని చిన్న హోల్ పెట్టుకొని దీపానికి వీలుగా చేసుకొని అలా కూడా మీరు వెలిగించుకోవచ్చు. ఇక అలాగే పుష్పదీపం అంటే సువాసన గల భరితమైన అంటే సువాసన భరితమైన మంచి పువ్వులన్నీ కూడా తెచ్చుకొని ఏవైనా మంచి సువాసన వచ్చే మల్లెపూలు కానీ విరిజాలు అలా తెచ్చుకోగలిగితే ప్లేట్లో పరుచుకొని మధ్యలో ఒక దీపాన్ని పెట్టి ఆ పుష్ప దీపాన్ని కూడా అమ్మవారికి సమర్పించుకోవచ్చండి. మీకు దొరికిన దాన్ని బట్టి అమ్మవారికి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేసుకుంటే సరిపోతుంది. ఇక నవధాన్యాల దీపం, ఇది మనం ఎక్కువగా శాకాంబరిగా అమ్మవారిని అలంకరణ చేసుకుంటాం ఈ నవరాత్రుల్లో సప్తమి రోజున అంటే ఏడవ రోజున. ఆ రోజున అమ్మవారికి ఈ దీపాన్ని వెలిగించుకుంటే మంచిది. మీరు చివరి రోజుల వరకు చేస్తున్న వారైతే కనుక ఈ నవధాన్యాలు చాలా ఒక గుప్పిడైనా సరిపోతాయి, తెచ్చిపెట్టుకోండి. ఆ నవధాన్యాల దీపం అనేది ఎలా పెట్టాలి, మరి ఆ నవధాన్యాలు ఏం చేయాలనేది మాత్రం నేను వీడియోస్లో మాత్రం షేర్ చేస్తాను. ఇక ఇక్కడ నేను చూపిస్తున్న కూరగాయలు కానీ అలాగే పండ్లు కానీ ఇవి మీరు ఎవరైనా అమ్మవారికి నవరాత్రులు ఇంకా మేము చేస్తున్నామంటే కనుక ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వారాహిదేవి నవరాత్రులకు ఒక్కరోజైనా అమ్మవారిని శాకాంబరిగా అలంకరిస్తాం. అంటే మనకి అమ్మవారు పాడి పంటలను వృద్ధి చేసే దేవతగా, సస్యదేవతగా పిలుస్తారు. అందుకనే అమ్మవారు మనకి పూజ చేసేటప్పుడు ఏవైతే మనం తినడానికి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయో అటువంటి ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఇవన్నీ అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ వాటినే అమ్మకి సమర్పించి పూజ చేసుకుంటాం అనమాట. మనం గమనించుంటే దేవి నవరాత్రుల్లో కూడా ఒకరోజు అమ్మవారికి శాకాంబరిగా అలంకరిస్తాం కదా. అంతేకాకుండా దుర్గాదేవి గురించి కూడా నేను ఒక ముఖ్యమైన సమాచారాన్ని ఇవ్వబోతున్నానండి. వారాహిదేవి నవరాత్రుల విషయంలో అయితే ఏడవ రోజు సప్తమి రోజు ఈ విధంగా కూరగాయలు కానీ పండ్ల ముక్కలతో పండ్లు కానీ పండ్ల ముక్కలు కానీ మీరు ఏవైతే అరేంజ్ చేసుకోగలరో అవి తెచ్చిపెట్టుకోండి. అయితే ఇన్ని రకాల కూరలు ఉండాలని లేదు, నేనైతే అమ్మవారికి ఇన్ని రకాల కూరలతో పూజించుకున్నాను. మీ ఇంట్లో ఒకవేళ ఆ రోజు ఒక్క రకమే కూర ఉందనుకోండి, ఒక్క రకమైన అమ్మవారి ముందు ఉంచి పూజ చేసుకోవచ్చు. వాటిని గుచ్చి దండగా వేయవచ్చు, లేదంటే కనుక మీరు ఇట్లా అయినా కూరల పరంగా అయినా అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకోండి. ఎందుకంటే మనం ఎంత సంపాదించుకున్నా తినటానికి కావాలి, ఆరోగ్యంగా ఉండటం కావాలి కదా. మరి ఆరోగ్యాన్ని చేకూర్చి మనం బతకడానికి అవసరమయ్యే, తిండికి అవసరమయ్యే ఏవైతే ఈ వస్తువులన్నీ ఉన్నాయో వాటన్నిటిని అమ్మకు సమర్పించి ఎప్పుడు కూడా మా కుటుంబంలో ఆకలి బాధలు లేకుండా చూడు తల్లి, ఆరోగ్యాన్ని కలగచెయ్యి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకొని వీటిని ఆ తల్లికి సమర్పిస్తున్నాం అనమాట. అందుకని మీరు ఏవి ఏర్పాటు చేసుకోగలిగితే ఒక్క రోజైనా అమ్మవారి ముందు ఇవన్నీ కూడా ఉంచండి. ఆల్రెడీ మనం ఎట్లాగో క్యారెట్, చిలకడ దుంపలు ఇటువంటివన్నీ అమ్మవారికి నైవేద్యం పెడుతూ వస్తున్నాం కదా, వాటితో పాటు ఏదైనా ఒకటి రెండు కూరగాయలైనా తెచ్చుకొని అమ్మవారికి అయితే తప్పనిసరిగా పెట్టండి. అలాగే పండ్లు కూడా అండి. నేనైతే ఇన్ని రకాల పండ్లు ఉన్నాయి కాబట్టి ఆ సమయానికి పూజ సమయానికి చేసుకున్నాను. నేను శాకాంబరి పూజ కూడా ఎలా చేయాలి ఏంటి అనేది, దీపాలు ఎలా పెట్టుకోవాలి ముందు ముందు వీడియోస్లో ఇవన్నీ అయితే నేను షేర్ చేస్తానండి. అప్పటి వరకు ఆగండి. కాకపోతే ముందుగా అరేంజ్ చేసుకుంటాము, ఏం కావాలో చెప్పమన్నారని చెప్పి ఇవన్నీ చూపిస్తున్నాను. ఇలా మీకు అందుబాటులో ఉన్న కూరలు కానీ పండ్లు కానీ ఏవైతే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తెచ్చుకోగలరో అవన్నీ తెచ్చి అయితే పెట్టుకోండి. ఆ రోజున మన నవధాన్యాల దీపం కూడా వెలిగిస్తాము. మరి వాటిని ఎలా వెలిగించాలి, తర్వాత ఏం చేయాలని అయితే మాత్రం నేను వీడియోస్లో తప్పనిసరిగా షేర్ చేస్తాను. ఇక దుర్గా అమ్మవారి గురించి చెప్తాను కదండి. వారాహి నవరాత్రుల్లో శాకాంబరిగా అమ్మవారికి చేసుకోలేకపోయాము అనుకున్నా, ఒకవేళ చేసినా కూడా జూలై ఎనిమిదవ తారీఖు తొమ్మిది పది ఈ మూడు రోజులు ఒక్కసారైనా, అంటే ఆషాఢ శుద్ధ త్రయోదశి నుంచి పౌర్ణమి వరకు, త్రయోదశి చతుర్దశి పౌర్ణమి ఈ మూడు రోజులు కూడా దుర్గాదేవి అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు జరుగుతాయి. అప్పుడు కూడా ఈ విధంగా కూర మొక్కలతో అమ్మవారిని అలంకరణ చేసి చక్కగా ఏ దీపాన్నైనా మీరు పెట్టుకోవచ్చు. ముఖ్యంగా దుర్గాదేవి అమ్మవారికి ఈ శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఒకవేళ మీరు వారాహిదేవి అమ్మవారికి చేసుకున్నా చేసుకోకపోయినా జూలై ఎనిమిది తొమ్మిది పది అంటే ఆషాఢ శుద్ధ త్రయోదశి నుంచి పౌర్ణమి వరకు ఈ మూడు రోజుల్లో కూడా అమ్మవారికి ఉత్సవాలు జరుగుతాయి కనుక ఒక్క రోజైనా సరే కనీసం దుర్గాదేవి అమ్మవారి దగ్గర మీరు పూజన చేసుకుంటారని ముందుగానే ఒక ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక ఆ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు, అందులో ఆ రోజు పౌర్ణమి, ఆషాఢ శుద్ధ పౌర్ణమి మనకు గురు పౌర్ణమి కూడా కాబట్టి అలా కూడా మీరు ఆ రోజున కూడా అమ్మవారిని పూజన చేసుకోవచ్చు. మరి ఇదండి వారాహిదేవి నవరాత్రిలో అమ్మవారికి పెట్టాల్సిన దీపాలు, అలాగే శాకాంబరి ఉత్సవాల గురించి కూడా ఇది ముందుగా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే మీకు యూజ్ అవుతుంది అన్నారని చెప్పి షేర్ చేశాను. ఇక రాబోయే పంచమి తిథిని మాత్రం అస్సలు అస్సలు మిస్ అవ్వకండి, పూజా విధానాన్ని మిస్ అవ్వకండి, తప్పనిసరిగా మీరు అందరూ చేసుకుంటారని అనుకుంటున్నాను. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.